మేము గరీబోళ్ళం, కష్టం చేసుకొని బతాం.
ఆ!
నా కొడుకు ముగ్గురు పిల్లలు తల్లి అయిండు, ఇంకా ఆయనకు కోపిన కారట్లేదు, ఆయనకి ఏది లేదు.
హ్మ్. ఆ!
కన్నా కూలి చేసుకొని బతుండు.
ఆ!
ఏంది పింఛన్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇండ్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అని ఏది కూడా లేదు మాకు. మా ఇంతవరకు మాకు
నీ కొడుకుకి ఏం కావాలి? రేవంత్ రెడ్డి ఏమి ఇవ్వాలనుకుంటున్నావు?
కోపిన్ కారట్ ఇవ్వాలి, ఇంత జాబ్ చూపియాలి.
ఆ!
ఇల్లు లేవు, ఆ ఇండ్లు ఇవ్వాలి.
ఆ! హ్మ్. డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే kcr?
లేదు, మాకేం లేదు నాయన.
అప్లై చేసుకోలేము.
మాకు మా ఆయనకు కొంచెము ఇది గవర్నమెంట్ జాబ్ ఉందని మాకు ఏది కూడా లేదు. నా కొడుకు ముగ్గురు పిల్లల తండ్రి అయ్యిండు, ఆయన అంతలో ఆయన ఉండు, మా దగ్గర ఏముండడు ఆయన.
ఆ! ఆ! ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది? kcr పరిపాలన ఎట్లుంది?
kcr ఏముంది, ఉన్నాయి అన్నీ గుంజుకుండు.
ఆ!
గుంజుకొని ఇల్లు కట్టిస్తా, భూములు ఇస్తా అన్నాడు. 5 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇల్లు కట్టిస్తా అన్నాడు.
ఆ! మీ ఆయన గవర్నమెంట్ జాబ్ ఉందంటున్నావు, మరి భూమి ఎట్లా ఇస్తాడు నీకు ఇంకా?
ఏది లేదు. ఎవరు నాకు ఏమద్దు, నాకు లేకున్నా సరే నా కొడుకు కానీ ఇవ్వాలి.
ఆ! ఆ!
ఆయన అంతలో ఆయన ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు మీ ఆయన సంపాదించి మొత్తం మీ కొడుకుకి ఇయ్యరా?
మా ఆయన ఏం సంపాదించిండు? అగ్వ జీతము 22 ఏళ్ళకు పర్మనెంట్ అయింది.
ఎంత? ఆ!
22 ఏళ్ళకు పర్మనెంట్ ఎంత? 10,000, 12,000, 7,600 కడికెళ్ళి చేసుకుంటూ వచ్చిండు.
ఆ! ఆ!
600 170.
ఇప్పుడు
ఇప్పుడు అన్నీ 30 ఏళ్ళు అవుతుంది కానీ ఆయనకి ఎంత వస్తుంది? 30, 20, 48,000 వస్తుంది అంతే.
ఆ!
ఆయన ఎంత జీతం చేసిండు? 600 చేసిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి నీకేం కావాలి?
ఏం కావాలి నా కొడుకుకు? అదేంటి కోపిన్ కార్డు కావాలి, ఎంత రేషన్ కార్డు కావాలి, ఏంటి ఎంత జాబ్ కావాలి, ఇండ్లు కట్టి ఇస్తామన్నాడు, ఇండ్లు ఇవ్వాలి.
రేషన్ కార్డు. హ్మ్. ఆ! హ్మ్. ఏమన్నా అప్లై చేసిండా? అప్లై చేసిండా మరి జాబ్లకు, ఇండ్లకు ఇట్లా?
చేసిండు కానీ ఇంకేది లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు.
ఆ! ఓకే.
కష్టం చేసుకొని బతాడు అంతే.
హ్మ్. నీకు పింఛన్ వస్తుందా?
నాకు పింఛన్ లేదు, ఏం లేదు నాన్న, ఇంకేది లేదు.
ఇంకా రాలేదు, ఇంకా కాలేదేమి.
కాదు, మాకేం లేదు, మాకు లేదు నాయన, మాకు ఇయ్యలే, ఏది లేదు.
డబుల్ బెడ్రూమ్లకు అప్లై చేసిండ్రా? నీ కొడుకుకి ఇయర్ ఇస్తారు కదా.
నా కొడుకుకు లేదు, మాకు లేదు, కోపిన్ కార్డు కూడా లేదు మాకు.
ఆ!
మా ఆయనకు ఉంది కానీ నా కొడుకు ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఉందా?
కానీ కోపిన్ కార్డులు ఇట్లా మాకేమి లేవు.
హ్మ్.
ఏది మాకు ఆయన గవర్నమెంట్ జాబ్ అన్నట్టే కానీ మాకు ఏది కూడా లేదు.
హ్మ్.
ఆ ఎర్ర కార్డు ఇస్తామన్నారు, అది కూడా లేదు.
హ్మ్.
మాకు ఏది కూడా రావు ఇంతవరకు, మాకు ఇంత ఏది గుట్లా లేదు నాయన. ఏమన్నా అంటే ఇక
ఆమె చెప్తుంది వాళ్ళ గవర్నమెంట్ జాబ్ ఉంది, ఏం అవసరం లేదు, ఎందుకు ఇస్తారు మాకు ఇయ్యాలి కానీ అంటుంది ఆమె.
ఎవరు ఆమెకు మాకు సేమ్ ఒకటే, మాకు లేదు వాళ్ళకి లేదు.
ఆ! ఆ!
మేము గరీబోళ్ళం, కష్టం చేసుకొని బతాం.
ఆ!
నా కొడుకు ముగ్గురు పిల్లలు తల్లి అయిండు. ఇంకా ఆయనకు కోపిన కారట్లేదు, ఆయనకి ఏది లేదు.
ఉమ్. ఆ.
కన్నా కూలి చేసుకొని బతుండు.
ఆ.
ఏంది పింఛన్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇండ్లు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అని ఏది కూడా లేదు మాకు. మా ఇంతవరకు మాకు
నీ కొడుకుకి ఏం కావాలి? రేవంత్ రెడ్డి ఏం ఇవ్వాలనుకుంటున్నావు?
కోపిన్ కారట్ ఇవ్వాలి, ఇంత జాబ్ చూపియాలి.
ఆ.
ఇల్లు లేవు, ఆ ఇండ్లు ఇవ్వాలి.
ఆ. ఉమ్. డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే kcr?
లేదు, మాకేం లేదు నాయన.
అప్లై చేసుకోలేము.
మాకు మా ఆయనకు కొంచెము ఇది గవర్నమెంట్ జాబ్ ఉందని మాకు ఏది కూడా లేదు. నా కొడుకు ముగ్గురు పిల్లల తండ్రి అయ్యిండు, ఆయన అంతలో ఆయన ఉండు, మా దగ్గర ఏముండడు ఆయన.
ఆ. ఆ. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన? ఎట్లుంది kcr పరిపాలన ఎట్లుంది?
kcr ఏముంది, ఉన్నాయి అన్నీ గుంజుకుండు.
ఆ.
గుంజుకొని ఇల్లు కట్టిస్తా, భూములు ఇస్తా అన్నాడు. 5 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇల్లు కట్టిస్తా అన్నాడు.
ఆ. మీ ఆయన గవర్నమెంట్ జాబ్ ఉంది అంటున్నావు, మరి భూమి ఎట్లా ఇస్తాడు నీకు ఇంకా?
ఏది లేదు. ఎవరు నాకు ఏమద్దు, నాకు లేకున్నా సరే నా కొడుకు కానీ ఇవ్వాలి.
ఆ. ఆ.
ఆయన అంతలో ఆయన ముగ్గురు పిల్లలు.
ఇప్పుడు మీ ఆయన సంపాదించి మొత్తం మీ కొడుకుకి ఇయ్యరా?
మా ఆయన ఏం సంపాదించిండు? అగ్వ జీతము 22 ఏళ్ళకు పర్మనెంట్ అయింది.
ఎంత? ఆ.
22 ఏళ్ళకు పర్మనెంట్ ఎంత? 10,000, 12,000, 7,600 కడికెళ్ళి చేసుకుంటూ వచ్చిండు.
ఆ. ఆ.
600 170.
ఇప్పుడు
ఇప్పుడు అన్నీ 30 ఏళ్ళు అవుతుంది కానీ ఆయనకి ఎంత వస్తుంది? 30, 20, 48,000 వస్తుంది అంతే.
ఆ.
ఆయన ఎంత జీతం చేసిండు? 600 చేసిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి నీకేం కావాలి?
ఏం కావాలి నా కొడుకుకు? అదేంటి కోపిన్ కార్డు కావాలి, ఎంత రేషన్ కార్డు కావాలి, ఎంత జాబ్ కావాలి, ఇండ్లు కట్టి ఇస్తామన్నాడు, ఇండ్లు ఇవ్వాలి.
రేషన్ కార్డు. ఉమ్. ఆ. ఉమ్. ఏమైనా అప్లై చేసిండా? అప్లై చేసిండా మరి జాబ్లకు, ఇండ్లకు ఇట్లా?
చేసిండు కానీ ఇంకేం లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు.
ఆ. ఓకే.
కష్టం చేసుకొని బతాడు అంతే.
ఉమ్. నీకు పింఛన్ వస్తుందా?
నాకు పింఛన్ లేదు, ఏం లేదు నాన్న, ఇంకేది లేదు.
ఇంకా రాలేదు, ఇంకా కాలేదేమి.
కాదు, మాకేం లేదు, మాకు లేదు నాయన, మాకు ఇయ్యలే, ఏది లేదు.
డబుల్ బెడ్రూమ్లకు అప్లై చేసిండ్రా? మీ కొడుకుకి ఇయర్ ఇస్తారు కదా.
నా కొడుకుకు లేదు, మాకు లేదు, కోపిన్ కార్డు కూడా లేదు మాకు.
ఆ.
మా ఆయనకు ఉంది కానీ నా కొడుకు ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది.
ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఉందా?
కానీ కోపిన్ కార్డులు ఇట్లా మాకేమి లేవు.
ఉమ్.
ఏది మాకు ఆయన గవర్నమెంట్ జాబ్ అన్నట్టే కానీ మాకు ఏది కూడా లేదు.
ఉమ్.
ఆ ఎర్ర కార్డు ఇస్తామన్నారు, అది కూడా లేదు.
ఉమ్.
మాకు ఏది కూడా రావు ఇంతవరకు, మాకు ఇంత ఏది గుట్లా లేదు నాయన. ఏమన్నా అంటే ఇక
ఆమె చెప్తుంది వాళ్ళ గవర్నమెంట్ జాబ్ ఉంది, ఏం అవసరం లేదు, ఎందుకు ఇస్తారు మాకు ఇవ్వాలి కానీ అంటున్నారు.
ఎవరు ఆమెకు మాకు సేమ్ ఒకటే, మాకు లేదు వాళ్ళకి లేదు.
ఆ. ఆ.